పవన్ కళ్యాణ్ కోసం కొత్త న్యూస్ ఛానల్ని ప్రారంభించారట ఉపాసన అలాగే రామ్ చరణ్. సో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం పాలిటిక్స్లో ఎంతో మరి దూకుడుగా వెళ్తున్న సంగతి తెలిసిందే. సో వీటి కోసం ఆయన ఎంతగానో కష్టపడుతున్నారు. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎప్పుడెప్పుడు జనసేన పార్టీకి మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తున్న ఈ తరుణంలో so power star Pawan Kalyan రాజకీయంగా తన క్రేజ్ని కొనసాగించుకోవడానికి వస్తున్న సంగతి తెలిసిందే. ఏదేమైనా కానీ ఈసారి మాత్రం ప్రజలకి మేలు చేయందే మరి ఊరుకోననే ఆయన భీష్మించి కూర్చున్నారు. సో ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానుల కోసం వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్కి రక్షణ కల్పించాల్సిన బాధ్యత, అలాగే పాపులారిటీ కల్పించాల్సిన బాధ్యత మరి మెగా ఫ్యామిలీ తీసుకుంది. అందులో చరణ్, ఉపాసన నిలిచినట్టుగా సమాచారం. సో చరణ్కి తన బాబాయ్ అంటే పంచప్రాణాలు. అలాగే ఉపాసన కూడా చరణ్ మాటకి విలువిస్తుంది. కాబట్టి తన బాబాయ్ కోసం న్యూస్ ఛానల్ని ప్రారంభించినట్టుగా సమాచారం. సో ఈ న్యూస్ ఛానల్ ద్వారా జనసేనకి ఫుల్ ప్రచారాన్ని అందించడమే కాదు, తమ మెగా ఫ్యామిలీ సినిమాలను ప్రమోట్ చేసుకోవడానికి కూడా పనికొస్తుందంటూ మరి తెలియజేశారట. కరెక్టే, ప్రతి ఒక్కరికి మీడియా ఛానల్ ఉంది. మరి ఇక్కడ మెగా ఫ్యామిలీకి లేకపోవడం వల్లే వాళ్ళు వెనకబడిపోయారు. సో ప్రస్తుతం వాళ్ళు ఎంత మంచి పనులు చేస్తున్నా ప్రజల్లోకి వెళ్ళడం లేదంటే వాళ్ళని తొక్కేస్తున్నారు మీడియాతో. అందుకే ఇది గ్రహించినటువంటి చరణ్ ఉపాసనతో కలిసి మరి భారీగా ఒక న్యూస్ ఛానల్ని కొనుగోలు చేశారట. సో ఆల్రెడీ మంచి టీఆర్పీతో రన్ అవుతున్నటువంటి ఛానల్ని భారీ డబ్బులతో తమ వశం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. త్వరలో పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి స్ట్రీమింగ్ జరగబోతుందని సమాచారం.